Vijetha Academy యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ బటన్ని సెలెక్ట్ చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group, Telegram group links ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రుల కార్యాలయాల్లో ఎగ్జిక్యూటివ్ పోస్టులు, అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం ఒక కొత్త నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను కూడా ఖరారు చేయడం అయితే జరిగింది. సోషల్ మీడియా విభాగంలో ఈ ఉద్యోగాల్ని భర్తీ చేయనున్నట్లు తెలపడం అయితే జరిగిందనమాట. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వార్త ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగింది. ఎటువంటి విద్యార్హతలు ఉండాలి, శాలరీ ఎంత ఉంటుంది వంటి పూర్తి వివరాలన్నీ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందండి. వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో SI constable, forest beat officer, అలాగే Andhra Pradesh SI constable, forest beat officer ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సుల్ని, అలాగే SSC GD constable, MTS, RPF constable, RRB, bank అన్ని రకాల ఫుల్ కోర్సుల్ని Vijetha Academy యాప్ ద్వారా కేవలం 499 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ కోర్సుల్లో video classes, test series, PDF files అన్నీ కూడా ఉంటాయండి. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ వార్త ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగిందండి. మంత్రుల పేషీల్లో సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్లు, అసిస్టెంట్ పోస్టులు మార్గదర్శకాలు ఖరారు చేసిన రాష్ట్ర ప్రభుత్వం అనేసి ప్రముఖ హెడ్లైన్స్తో ఈ వార్త అయితే రావడం జరిగిందనమాట. మంత్రుల కార్యాలయాల్లో అంటే మంత్రుల పేషీల్లో తాత్కాలిక ప్రాతిపదికన సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్లు, సోషల్ మీడియా అసిస్టెంట్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి డైరెక్ట్ పర్మనెంట్ జాబ్స్ కాదనమాట. అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేయనున్నారండి. ఎగ్జిక్యూటివ్ పోస్టులు మరియు అసిస్టెంట్ పోస్టులని భర్తీ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ జారీ చేసింది. ఇంకా పత్రికాముఖంగా ఈ నోటిఫికేషన్ అయితే పూర్తిగా రాలేదండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలనేసి అతి త్వరలోనే ఈ నోటిఫికేషన్ అయితే రానుంది. అది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో ద్వారా తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రతి మంత్రి పేషీలో ఒక సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్, ఒక సోషల్ మీడియా అసిస్టెంట్ చొప్పున నియమించనున్నట్లు పేర్కొంది. అంటే 50 పోస్టులకు పైగానే ఉండనున్నాయండి. ఖాళీలు 50 పోస్టులకు పైగానే ఉండనున్నాయి. అంటే ప్రతి మంత్రి పేషీలో కూడా 2 పోస్టులను అయితే భర్తీ చేస్తారు. ఒక అసిస్టెంట్ పోస్టు, ఒక ఎగ్జిక్యూటివ్ పోస్టును అయితే భర్తీ చేయడం జరుగుతుంది. 18 సంవత్సరాలకు పైగా ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారనమాట. రాత పరీక్ష లేకుండానే ఉద్యోగాలను భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు జారీ చేస్తూ సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శి ఎస్ఎస్ సురేష్ కుమార్ గారు శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చారు. సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్లకు బిఈ లేదా బీటెక్ విద్యార్హత కలిగినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. అలాగే సోషల్ మీడియా అసిస్టెంట్లకు ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగినటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. ఆయా శాఖల పనితీరుపై అవగాహన అయితే ఉండాల్సి ఉంటుంది. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఎండి చైర్మన్గా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారులు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు సభ్యులుగా ఉన్న కమిటీ అర్హుల్ని ఎంపిక చేస్తుంది అనేసి ఇవ్వడం జరిగింది. ఇంకా రాత పరీక్ష అయితే ఉండదండి. ఈ కమిటీ వచ్చేసి అభ్యర్థుల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుంది అనమాట. వాళ్ళ స్కిల్స్ని ఆధారంగా చేసి, వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ని ఆధారంగా చేసుకునేసి అభ్యర్థుల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎంపికైన అభ్యర్థులకు 2 నెలల పాటు శిక్షణ ఉంటుంది. శిక్షణ పూర్తయ్యాక అభ్యర్థి పనితీరును మదింపు చేస్తారు. ఏడాది కాలపరిమితితో పొరుగు సేవల ప్రాతిపదికన వీరిని ఉద్యోగాల్లో నియమిస్తారు. సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్లకు 50,000, సోషల్ మీడియా అసిస్టెంట్లకు నెలకు 30,000 వేతనం చెల్లిస్తారు అనేసి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులకి 2 నెలల పాటు ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ అభ్యర్థులు ఏ విధంగా పరిణితి చెందారు అంటే వారి యొక్క పనితీరును అన్నమాట మదింపు చేస్తారనమాట. వారు ఏ విధంగా పనిచేస్తారనేది మదింపు చేయడం జరుగుతుంది. మదింపు చేసిన తర్వాత వాళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళ స్కిల్స్ని బట్టి ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి 50,000 రూపాయలు, అదేవిధంగా అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి 30,000 రూపాయల శాలరీ అయితే ఇస్తారండి. ఇక నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.